కొబ్బరి రైతులకు ఇచ్చిన హామీని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ నిలబెట్టుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలకు డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ శంకుస్థాపన చేశారు. కోనసీమ జిల్లా పరిధిలోని శంకరగుప్తం మేజర్ ట్రైన్ పనులకు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు.
డ్రైనేజ్ వ్యవస్థ మెయింటెనెన్స్ గత పది పదిహేను సంవత్సరాలుగా సక్రమంగా లేనందున పూర్తిగా డ్రైనేజ్ వ్యవస్థ చెడిపోయి మేజర్ డ్రైన్ అయిన శంకరగుప్తం డ్రైన్ పూడిక సరిగా లేక మొదట చివర పూడిక తీసి మధ్యలో ఎనిమిది కిలోమీటర్ల భాగం పూడిక తీయకపోవటం, అలాగే దీనికి అనుసంధానంగా మరొక ఇరవై ఐదు మైనర్ డ్రైన్లు, ఐదు మీడియం డ్రైన్లు మొత్తం అంతా కూడా వైనతేయ రివర్లోకి ఈ మురుగంతా కూడా ఖాళీ అవుతూ ఉంది. అయితే ఎప్పుడైతే సక్రమంగా ఈ నిర్వహణ లేదో దాంతో ప్రాబ్లం స్టార్ట్ అయింది. గత ఐదు సంవత్సరాలుగా ఈ సమస్య మరీ తీవ్రత తీవ్ర స్థాయికి చేరుకుంది. గట్లు లేకపోవటం వల్ల గ్రామాల మీద కూడా వచ్చే పరిస్థితి వచ్చింది. దీనివల్ల పర్యవసానాలు ఏమిటంటే ఈరోజు పంటలు పాడయ్యాయి. అటు వరి ఒక ఒక మండలమే పూర్తిగా సార్వా ఖరీఫ్ అసలు పంట వేసుకోలేని స్థాయికి వచ్చింది. కొబ్బరి చెట్లు ఒక లక్షన్నర కొబ్బరి చెట్లు పాడైపోయిన స్థాయికి వచ్చింది. ఇలా ఆరోగ్య పరిస్థితి చూసినట్టయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. డయాలసిస్ పేషెంట్స్ కొంతమంది వరకు మనకి హార్ట్ రిజిస్టర్ అయినారు. అలాగే మంచినీటి ఎద్దడి ఏర్పడింది. మొత్తం మాకున్న అరవై గ్రామ పంచాయతీల్లో పూర్తిగా భూగర్భ జలాలు పాడైపోవటం, తద్వారా మంచినీటి ఎద్దడి ఏర్పడటం. మేము తీసుకొచ్చిన ఇంకొక పెద్ద కార్యక్రమం ఏదైతే ఉందో గోదావరి గ్రిడ్ పథకం, అదొక పెద్ద వరంలాగా సంజీవన్లాగా మాకు రావటం.
ఈ పరిస్థితుల్లో ఈ విషయాన్ని మాకున్న ఇబ్బందులు మీ దృష్టికి తీసుకురావటం, మీరు వెంటనే స్పందించడం, అలాగే కేశనపల్లి మీరు సందర్శించి విషయాన్నంతా కూడా మీరే స్వయంగా పరిశీలించడం మీకు అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను సార్. డ్రైనేజ్ వ్యవస్థ మెయింటెనెన్స్ గత పది పదిహేను సంవత్సరాలుగా సక్రమంగా లేనందున పూర్తిగా డ్రైనేజ్ వ్యవస్థ చెడిపోయి మేజర్ డ్రైన్ అయిన శంకరగుప్తం డ్రైన్ పూడిక సరిగా లేక మొదట చివర పూడిక తీసి మధ్యలో ఎనిమిది కిలోమీటర్ల భాగం పూడిక తీయకపోవటం, అలాగే దీనికి అనుసంధానంగా మరొక ఇరవై ఐదు మైనర్ డ్రైన్లు, ఐదు మీడియం.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.
Please watch Y K News.